AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. ఆకులు కదిలిన, అలలు ఎగసిన, చిరుగాలి తాకిన, సిరిమల్లి పూసిన, చిరునవ్వు నవ్విన, చిరుచినుకు సృష్టించిన, మొగ్గలు విచ్చిన, మత్త కోయిలలు కూసిన, మంజీరనాదలు పలికిన, గుడి గంటలు మోగిన, గలగల సెలయేరు పారిన, పడమటి సంధ్య చూసిన, పచ్చని పైరు ఊగిన, పల్లెపడుచు నవ్విన, సీతాకోక ఎగిరిన, చెంగలవ్వ పూసిన, నెలరాజు తొంగి చూసిన, కలువ భామ పొంగి పూచిన, ఏదో అలికిడి విన్నా, నీ జ్ఞాపకాల జల్లులే, నిన్నటి మధుర స్మృతులే, ఏవో తీయని తలపులే. ఎలా ఉందండి కొటేషన్? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. మదిని మీటే కమ్మని పాటలే, అవి నీ మనసులో మాటలే. Thanks for watching. Please subscribe AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Thank you. Please subscribe.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.